కారణం ఏంటంటే దేవుని వాక్యానికి తగినట్టుగా నా జీవితం లేదు, దేవునికి వాక్యానికి తగినట్టుగా నా బ్రతుకు లేదు. నేను దేవుని మార్గాలను ఎంచుకోవాల్సిందికి బదులుగా నా సొంత మార్గాలను నేను ఎన్నుకున్నా. ఒక మార్గం తిన్నగా కనబడుతుంది, తుదకి అది ఎక్కడ కనిపిస్తుందంట? మరణానికి దారి చూపిస్తుంది, త్రోవ చూపిస్తుంది. నేను దేవుని మార్గాన్ని వదిలేసి, దేవుడు చూపించిన మార్గాన్ని వదిలేసి, దేవుడు చెప్పిన మార్గాన్ని వదిలేసి నేను నా సొంత మార్గాన్ని నేను ప్రయాణిస్తున్నాను. అందుకు కదా శ్రమలు వచ్చినాయి. ఒకవేళ యోనా భక్తుడు పారిపోకుండా ఉంటే, అది ఎక్కకుండా ఉంటే తుఫాను వస్తుందంటారా? రాదు, 100% రాదు. పారిపోతున్నాడు కాబట్టి శ్రమ వచ్చింది, తప్పిపోతున్నాడు కాబట్టే చెప్పండి గాలి వచ్చింది, దేవునికి వ్యతిరేక దిశలో వెళ్ళిపోతున్నాడు కాబట్టి చెప్పండి ఓడ బద్దలైపోతుంది. మన కుటుంబాలు బద్దలైపోతున్నాయంటే, మన జీవితాలు కన్నీళ్ళైపోతున్నాయంటే, మనకు సమస్యలు ఎక్కువ అవుతున్నాయంటే దానికి కారణం చెప్పండి? మనమే. మన బట్టే ఆ తుఫాను వచ్చింది. ఆ మాట చదవండి, అంటే నీకు ముందుకు వెళ్తుంది కానీ నా బట్టే అన్నటువంటి ఆ మాట, నా బట్టి ఈ తుఫాను వచ్చింది అన్నటువంటి కింద వచనాల్లో చదవమ్మా, నేను మూసాను. యోనా గ్రంథంలో ఆ కింద వచనాల్లో ఎవరు బట్టి వచ్చింది?
నాకు అతను చూసి
ఎన్నో వచనం?
9వ వచనం. కాబట్టి వారు అతను చూసి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించెనో, నీ వ్యాపారం ఏమిటో, నీవెచ్చట నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతయు మాకు తెలియజేయమనగా, అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికి సృష్టికర్తయైన ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను.
చూచి నీ వచ్చితవో
తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవుచున్నట్టు అతడు ఈ మనుషులకు తెలియజేసి ఉండెను కనుక వారు ఆ సంగతి తెలుసుకుని మరింత భయపడి, నీవు చేసిన పని ఏమి? అతని
సరే, డైరెక్ట్గా 12, ఇప్పుడు 12కి వద్దాం. పని ఏమన్నా అన్నాడు? నన్ను బట్టి ఈ గొప్ప తుఫాను మీ మీదకి వచ్చిందని నాకు తెలిసి ఉన్నది. ఒప్పుకున్నాడా? అది నన్ను బట్టి వచ్చింది, నన్ను బట్టే వచ్చింది ఇది తుఫాను, నన్ను బట్టే. నేను దేవుని మాటకు వ్యతిరేక దిశలో పారిపోతున్నాను, దేవుని మాటకు వ్యతిరేకంగా నేను పారిపోతున్నాను, అందుకు ఈ గొప్ప తుఫాను గాలి. అసలు ఓడ బదలవడం ఏంటి? అంత సరుకేం లేదు అక్కడ, మునిగిపోయేంత పరిస్థితి ఏమి కాదే, అంత రెడీగా ఉన్నారు. కానీ నేను దేవుని మాటకు ఎప్పుడైతే వ్యతిరేకంగా నేను పారిపోతున్నానో ఈ ఓడ మునిగిపోయిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఇది నన్ను బట్టే వచ్చింది. అప్పుడు ఒప్పుకున్నాడు. కాబట్టి శ్రమలు, దేవుని నమ్ముకున్న విషయంలో ఎందుకు శ్రమలు, కష్టాలు, బాధలు వస్తాయంటే కొన్నిసార్లు మనల్ని పరీక్షించి దేవుడు గొప్పగా చేయడానికి, కొన్నిసార్లు అయితే మనం చేసినటువంటి అవిధేయతను బట్టి కూడా వస్తాయి, మనం చేసిన పాపాన్ని బట్టి కూడా వస్తాయి.